అందులో ఈరోజు ఎక్కువగా నేను చూస్తున్న పేషెంట్లలో చాలామందికి మన శరీరంలో కొన్ని కొవ్వు గడ్డలు అన్నది పెరగడం అన్నది ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాను. అవి అసలు పూర్తిగా తగ్గుతాయా లేదా అని చాలామంది భయంతో వచ్చి మన దగ్గరికి నేచురోపతి హాస్పిటల్లో చూపించుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి ఏం చేయాలంటే, మీ కొవ్వు గడ్డలు అసలు ఏ విధంగా లోపల తయారవుతున్నాయని మీరు ఒకసారి స్కానింగ్ రూపంలో టెస్ట్ చేయించుకోండి. అది టెస్టింగ్ ద్వారా మనకు కొన్ని దేనివల్ల పెరుగుతుంది అన్నది మనకి క్లారిటీగా తెలిస్తే దాన్ని కరిగించడం అన్నది చాలా ఈజీగా, అంటే వితిన్ 1 or 2-3 మంత్స్లోనే కరిగిపోతాయి. కొంతమందికి బాడీ తత్వాన్ని బట్టి 6 మంత్స్ కూడా పడుతుంది. ఈ విధంగా ఫస్ట్ ఆ డయాగ్నోసి చేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని పూర్తిగా తగ్గించుకున్నాక మళ్ళీ రిపీట్గా రానివ్వకుండా కూడా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్నది చాలా వరకు తెలుసుకుంటే అది పర్మనెంట్గా తగ్గే సొల్యూషన్ ఉంటుంది. అంతేగాని మీరు ఓన్లీ ఎప్పుడో ఒకటో రెండో గడ్డలు వచ్చినప్పుడు బయట హాస్పిటల్కి వెళ్ళి అవి ఆపరేషన్ చేసి తీయించుకున్నా మళ్ళీ రిపీట్గా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చాలామంది నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ చేయించుకున్నా మళ్ళీ వచ్చేస్తున్నాయి, అది పూర్తిగా రానివ్వకుండా మీ దగ్గర ఏమైనా మందులు ఉన్నాయా అని అడుగుతున్నారు. దాన్ని పర్మనెంట్గా తగ్గడానికి అయితే మందులు ఉంటాయి. అది ఎలా ఏంటి అన్నది ఒకసారి మీరు పర్సనల్గా ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ వచ్చి విజిట్ చేయండి రాజేశ్వరి హెల్త్ కేర్కి. అక్కడ ఇంకా క్లియర్గా డయాగ్నోస్ చేసి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. Okay, thank you so much.